శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దైవ మందిరమునకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునవలెను. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలం. మందిరానికి వెళ్ళినప్పుడు క్రమమైన పద్ధతిలో దేవుని మందిరంలో మనం కూర్చొని దేవుని వాక్యాన్ని విని దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశించాలి. అలా ఆశించినప్పుడు, అలా జీవించినప్పుడు, ఆ విధంగా కూర్చున్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దైవ మందిరం దేవుని ఆశీర్వాదమును పొందుకునే స్థలం. దైవ మందిరం దేవుని దీవెన అనుగ్రహింపబడే స్థలం. దైవ మందిరం దేవుని ప్రసన్నత కలిగేటటువంటి స్థలం. కాబట్టి నీవు నేను కూడా మందిరంలో ఉన్నప్పుడు ప్రభును స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఉన్నప్పుడు అట్టి ఆరాధన దేవుని దీవెన కొని తెచ్చేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, దావీదు అంటాడు, ఇదిగో జనులు నేను దేవుని మందిరం పోదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించితిని అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆయన మందిరాన్ని ప్రేమించేవారుగా, ఆయన ప్రేమించేవారుగా సంఘం ఉంటూ సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ తోడుగా ఉంచినందుకు వందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులను, సేవకులను, సేవకులను, సంఘములను దీవించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు దివ్యమైన నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.